Hi friends, welcome to Kothaga Chandamama Kathalu. ఇవాళ మనం తోకచుక్క సిరీస్లో ఏడో పార్ట్ చెప్పుకుందాం. అగ్నిపర్వతపు మంటల నుంచి దూరంగా పారిపోతున్న సమరసేనుడు, సైనికులు తలకిందులుగా చెట్టుకు వేలాడదీయబడిన మనిషిని చూశారు కదా. తర్వాత కాలి గుర్తుల్ని అనుసరించి పోతున్న వారికి ఏనుగుల మంద ఎదురైంది. వాళ్ళు చెట్లెక్కారు. చూస్తే ఆ కాలిబాటలు ఏనుగుల పాదాల కింద నలిగి గుర్తు లేకుండా పోయాయి. ఆ తర్వాత సమరసేనుడు, సైనికులు నిశ్చేష్టులై అలా చెట్ల కింద నిలబడ్డారు. ఏనుగుల కాళ్ల కింద నలిగిన చెట్ల కొమ్మలు చుట్టూ చెల్లా చెదురుగా పడి ఉన్నాయి. అగ్నిపర్వతం మాటు మణిగినట్టు అంతా నిశ్శబ్దంగా ఉంది. కానీ దూరంగా అక్కడక్కడ అడవి తగలబడుతూ ఉన్న సూచనగా మంటలు కనబడుతూనే ఉన్నాయి. అందరూ నిరుత్సాహపడిపోయారు. తమ ఓడలు ఉంచి వచ్చిన తూర్పు తీరం చేరుకునే ఆశలు అడుగంటాయి. ఇంతటితో మాంత్రికుల బెడద తీరిందనుకోవడానికి ఏమాత్రం ఆస్కారం లేదు. ఓవైపు క్రూర మృగాల బాధ, అగ్నిపర్వతపు బుగబుగలు, దాటశక్యం కాని నదులు. ఈ ద్వీపంలో ఏదో ఒక ప్రాంతంలో నివసిస్తున్న మానవుల వద్దకు చేరదామంటే ఆ ప్రయత్నం కూడా విఫలమైంది. ఇప్పుడేం చేయాలి? ఏ మార్గాన్ని అనుసరించాలి? అందరినీ ఇదే ప్రశ్న ఎంతగానో బాధిస్తుంది. ఇక సమరసేనుడు ఎంత ఆలోచించినా ఒక దారి తెన్ను దొరక్క వెలవెలబోతున్నాడు. ఇలాంటి స్థితిలో వారందరినీ ఆశ్చర్యంలో ముంచేలా ఒక ఆర్తనాదం వినిపించింది. ఆ గొంతు ఏకాక్షిది కాదు, చతుర్నేత్రుడిది కాదు. ఘోర విపత్తులో ఉన్న ఒక మానవ ప్రాణి చేసే ఆర్తనాదం. సైనికులు నివ్వెరపోయి తమ నాయకుడి కేసి చూశారు. సమరసేనుడు త్రుటిలో వర నుంచి కత్తి దూశాడు. రండి, జాగ్రత్త సుమా అంటూ ఆ ఆర్తనాదం వినపడిన వైపు పరిగెత్తసాగాడు. సైనికులు కూడా కత్తులను సిద్ధంగా ఉంచుకొని తమ నాయకుణ్ణి అనుసరించారు. వారు అలా ముందుకు పోతున్న కొద్దీ ఆ మానవ కంఠం మరింత స్పష్టంగా వినపడసాగింది. కొద్దిసేపటికల్లా వాళ్ళందరూ ఆ చోటుకు చేరుకున్నారు. అక్కడ కంటపడిన ఘోర దృశ్యం వారిని భయకంపితులను చేసింది. మరుక్షణంలోనే ఏదో ఒక ఆశ లాంటిది వారికి ఉత్సాహాన్ని ఇచ్చింది. ఈ మంత్రాల దీవిలో మొట్టమొదటిసారిగా వాళ్ళు జీవంతో ఉన్న మనిషిని చూడగలిగారు. కానీ అతను గొప్ప విపత్తులో చిక్కుకొని ఉన్నాడు. పాపం వాణ్ణి ఎవరో పెడరెక్కలు విరిచి చెట్టుకు కట్టేసి వెళ్ళిపోయారు. అలాంటి నిస్సహాయ స్థితిలో ఉన్న అతన్ని భక్షించేందుకు నాలుగైదు తోడేళ్లు అక్కడికి వచ్చాయి. అదే సమయంలో ఆకలిగొన్న ఒక పెద్ద పులి కూడా ఆ ఛాయలకే వచ్చింది. ఇప్పుడు ఆ దురస్ దురదృష్టవంతుడి మాంసం కోసం తోడేళ్ల మధ్య, పెద్ద పులి మధ్య పోరాటం సాగుతోంది. భయకంపితుడైన ఆ మనిషి గగ్గోలు పెడుతున్నాడు.
సమరసేనుడు క్షణంలో పరిస్థితి అవగాహన చేసుకున్నాడు. పులి పంజా దెబ్బలకు ఒక్కొక్క తోడేలి అరుస్తూ కింద పడిపోతోంది. ఆ విధంగా శత్రు సంహారం చేసి తరువాత తీరిగ్గా మనిషి మాంసం రుచి చూడాలని పులి పోరాడుతుంది. ఆలసిస్తే ప్రమాదం అనుకుని సమరసేనుడు బాణం ఎక్కుపెట్టి పులిని గురిచూసి కొట్టాడు. ఆ దెబ్బకు పులి బొబ్బరిస్తూ కింద పడింది. వెంటనే తోడేళ్లు ముందుకు ఉరికారు. ఆకలిగొన్న తోడేళ్లు అరుస్తూ వాళ్ల మీదకు దూకాయి. సైనికులు తొణకకుండా తమ చేతిలో ఉన్న కత్తులతో వాటిని నరికేశారు. అప్పుడు సమరసేనుడు అక్కడికి వచ్చి అక్కడ బంధింపబడి ఉన్న మనిషి కట్లు గబగబా విప్పాడు. నన్ను ప్రాణాపాయం నుంచి కాపాడిన మీకు నిజంగా నేను చేతులెత్తి నమస్కరిస్తున్నాను. మీరు గొప్ప మహానుభావులు. మీ మేలు ఎన్నటికీ మరువలేను అంటూ అతడు సమరసేనుడికి సైనికులకు నమస్కరించాడు. ఆ మనిషి రూపురేఖలు, మాట్లాడిన తీరు చూడగా సమరసేనుడికే అత్యాశ్చర్యం కలిగింది. అతను ఆ మంత్రాల దీవి వాడు కాదని వెంటనే తెలిసిపోయింది. పైగా అతను కుండలినీ ద్వీపవాసి అని కూడా సమరసేనుడికి అనుమానం కలిగింది. నువ్వు ఏ దేశస్థుడివి అని అడిగాడు సమరసేనుడు. నేను కుండలినీ ద్వీప సైనికుణ్ణి. ఆ రాజ్య సేనానాయకుడైన సమరసేనుడు మీరే కదా అని ఆ వ్యక్తి ఆశ్చర్యపోతూ సమరసేనుణ్ణి అడిగాడు. సమరసేనుడికి సైనికులకు ఈ ప్రశ్నతో కలిగిన ఆశ్చర్యం అంతా ఇంతా కాదు. ఈ కొత్త వ్యక్తి తమతో పాటు ఓడల్లో బయలుదేరి వచ్చినవాడు కాదని అందరికీ తెలుసు. అయితే అతను ఇక్కడికి ఎప్పుడు చేరుకున్నట్టు? ఆ కొత్త సైనికుడు వీళ్ల మనోభావాలు గుర్తించిన వాడిలాగా ఇలా చెప్పసాగాడు. మీరు ఆనాడు ఓడల్లో బయలుదేరేటప్పుడు తోకచుక్క కనబడింది కదా. అయినా మీరు ఆస్థాన దైవజ్ఞుని సలహాను పాటించకుండా బయలుదేరిపోయారు. ఆ తర్వాత కాసేపటికి పెద్ద తుఫాను ప్రారంభమై సముద్రం అల్లకల్లోలం అయిపోయింది. చిత్రసేన మహారాజు చాలా కలవరపడ్డారు. వరుసగా నాలుగైదు రోజులు మీ క్షేమం కోసం కుండలినీదేవికి పూజలు, ఉత్సవాలు చేయించారు. కానీ తుఫాను దాదాపు వారం రోజుల పాటు భయంకరంగా వీచింది. మీరు ఏమైపోయారో అని రాజు, ప్రజలు కూడా దిగులు పడసాగారు. ప్రతిరోజు వేలాది మంది ప్రజలు రాజభవనానికి వచ్చి సైనికులుగా ఓడల్లో వెళ్ళిన తమ బంధుమిత్రుల క్షేమ సమాచారాలు అడగసాగారు. చివరకు చిత్రసేన మహారాజు ఆస్థాన దైవజ్ఞుడి చేత అంజనం వేయించి మీరు ఎక్కడ ఏ స్థితిలో ఉన్నారో తెలుసుకోవాలనుకున్నారు. ఒక శుభముహూర్తాన అంజనం వేసి చూశారు. ఓడలు మునిగిపోగా మిగిలిన కొద్దిమంది ఒకానొక ద్వీపాన్ని చేరుకున్నట్టుగా తెలిసింది. చిత్రసేన మహారాజు మంత్రి సామంతులతో సమాలోచన జరిపారు. ఆ కొద్దిమంది సైనికులతో మీరు ఏదో ఒక కొత్త ద్వీపానికి చేరడం వల్ల ముప్పు కలిగే అవకాశం ఉందని నిర్ణయించుకున్నారు. తర్వాత వారం రోజుల్లో మరికొందరు సైనికుల్ని పోగు చేసి కుంభాండుని నాయకత్వం కింద మిమ్మల్ని వెతికేందుకు పంపారు.
ఎవరా కుంభాండు? ఓహో, కుంభాండ సంస్థానాధిపతి అన్నాడు సమరసేనుడు ఆశ్చర్యపడుతూ. అవును, వాడే. వాడి వల్లనే ఇప్పుడు నేనిప్పుడు ఈ ప్రాణాపాయ స్థితిలో ఇరుక్కున్నాను అన్నాడు సైనికుడు పళ్ళు కొరుకుతూ. సమరసేనుడు ఈ మాటలతో నివ్వెరపోయాడు. సైనికులకు ఇదేమీ అర్థం కాలేదు. తిరిగి ఆ కొత్త సైనికుడు ఇలా చెప్పడం ప్రారంభించాడు. మేం కొద్ది రోజుల కల్లా ఈ ద్వీపాన్ని చేరాం. దక్షిణ ప్రాంతంలో ఓడలు దిగాం. తీరానికి చేరుకున్నాం. కుంభాండు మమ్మల్ని అందరినీ తీరం దగ్గరే ఉండమని ఇద్దరు సైనికులతో ద్వీపం లోపలికి బయలుదేరాడు. ఆ రోజల్లా మేము అతని కోసం ఎదురు చూస్తూ కాలం గడిపాం. మరుసటి రోజు తెల్లవారుజామున కుంభాండు ఒంటరిగా తిరిగి వచ్చాడు. వస్తూనే మా దగ్గర ఉన్న విల్లంబులు అవి తీసుకొని కట్టకట్టించి సముద్రంలో పారేయించాడు. ఎంత ఆలోచించినా ఈ విడ్డూరం ఏంటో మాకు అర్థం కాలేదు. పైగా అతడితో వెళ్ళిన ఇద్దరు సైనికులు ఏమైపోయారో మాకు తెలియదు. అడిగితే వాళ్లను ఎవరో అడవి జాతి వాళ్ళు చంపేశారని చెప్పాడు. మాకు అనుమానం కలిగింది. విల్లంబులు అలా కట్టి కట్టగట్టి సముద్రంలో ఎందుకు పారేయించాడో నిలదీసి అడిగాం. దానికి కుంభాండు తాను సేనానాయకుడిగా ఏం చేసినా తనను ఎవరూ ప్రశ్నించకూడదని కఠినంగా జవాబిచ్చాడు. అయితే కుంభాండు కూడా తన విల్లంబులను సముద్రంలో పారేశాడా అని అడిగాడు సమరసేనుడు అనుమానంగా. అదే చోద్యం, తన విల్లంబులు మాత్రం తను అట్టే పెట్టుకున్నాడు. మేం ప్రశ్నిస్తే తను నాయకుణ్ణని, ప్రశ్నించడం తనను ఎదిరించినట్లవుతుందని చెప్పాడు. ఆ తర్వాత కొద్దిసేపట్లోనే బరిసెలు ఈటెలు ధరించిన కొంతమంది ఆటవీకులు వికృతంగా అరుస్తూ మా దగ్గరికి రాసాగారు. మా దగ్గర బాణాలు లేవు కనుక అక్కడ దొరికిన రాళ్లతోనూ చెట్లతోనూ ఆత్మరక్షణకు తలపడ్డాం. కానీ కుంభాండు మమ్మల్ని అందరినీ ఆ ఆటవికులకు లొంగిపోవలసిందని ఆజ్ఞాపించాడు. ఈ వింత ధోరణి మాకు చాలా ఆశ్చర్యాన్ని కలిగించింది. చాలామంది సైనికులు ఈ ఆటవికుల బల్లెపు పోట్లకి అప్పటికే ఆహుతి అయిపోయారు. మిగిలిన వాళ్ళని చేసేది లేక లొంగిపోయాం. అలా పోరాటం జరుగుతుంటే కుంభాండు మీకేమీ సాయం చేయలేదా అని అడిగాడు సమరసేనుడు ఆగ్రహాన్ని అణుచుకుంటూ. దానికి సైనికుడు, అలాంటిదేమీ లేదు. మేము లొంగిపోగానే మమ్మల్ని పెడరెక్కల్ని విరిచి కట్టారు. కుంభాండుణ్ణి ఒక అందలం మీద ఎక్కించారు. దాన్ని కొందరు ఆటవీకులు భుజాల మీద ఎత్తుకొని అరుస్తూ వాళ్ళ పల్లెలకు తీసుకుపోయారు. మేము ఈ ఆటవీకులకు బందీలుగా ఉండవలసి వచ్చింది. ఇక కుంభాండు వాళ్ళకి రాజుగా వ్యవహరించాడు. ఆ ఆటవిక జాతులకు అతను ఎంత చెప్తే అంత. వాళ్ళ మీద ఇంత అధికారాన్ని ఎలా సంపాదించాడా ఈ కుంభాండు అన్న సంశయం మమ్మల్ని బాధిస్తూనే ఉంది అన్నాడు.
అదే నాకు కలిగిన సంశయం అన్నాడు సమరసేనుడు నవ్వుతూ. మాకు కలిగిన సంశయం రెండు మూడు రోజుల కల్లా తీరిపోయింది. ఏంటంటే ఆ ఆటవీకులకు అసలు బాణాలంటే ఏంటో కూడా తెలియదు. మనిషి కదలకుండా ఒక చోట నించొని ఎక్కడో ఉన్న పక్షిని కానీ జంతువుని కానీ బాణం విడిచి చంపడం వాళ్లకు గొప్ప మహిమలాగా కనబడింది. ఆ మహిమ తనకు ఒక్కడికే ఉందని చెప్పుకొని వాళ్ళ మీద రాజరికం సంపాదించేందుకు కుంభాండు మా విల్లంబుల్ని వాటిని కట్టగట్టించి సముద్రంలో పారేయించాడు. ఈ రహస్యం అప్పట్లో మాకు తెలియలేదు. ఒక రోజున అడవి ప్రాంతమంతా తప్పెట మోటలతో మారుమోగిపోయింది. వందల కొద్దీ అడవి జాతి వాళ్ళు మేము ఉంటున్న పల్లెకు వచ్చారు. వాళ్ళందరి ముందు ఈ కుబుద్ధి కుండాండు తన మహిమను ప్రదర్శించాడు. ఎక్కడో ఆకాశాన ఎగురుతున్న గరుడ పక్షిని బాణంతో నేలకూల్చాడు. దూరంగా ఉన్న ఒక లేడిని మరొక బాణంతో పడగొట్టాడు. విల్లు అంబులు అంటే ఏంటో తెలియని ఈ అనాగరికులు కుంభాండుడి చుట్టూ చేరి నాట్యం చేశారు. వాళ్ళ సాయంతో ఈ ద్వీపానికి రాజు కావాలని కుంభాండుడి తాపత్రయం. ఏముంది ఇక్కడ పరిపాలించడానికి? అడవి మృగాలు, అగ్నిపర్వతాలు, ఒకరిద్దరు మాంత్రికులు అన్నాడు సమరసేనుడు వికటంగా నవ్వుతూ. మాంత్రికుల అంటూ భయకంపితుడై ప్రశ్నించాడు ఆ సైనికుడు. వాళ్ళ సంగతి విన్నాం, మమ్మల్ని వినడమే కాదు చూడవచ్చు కూడా కావాలంటే అన్న కంఠనాదం ఆ ప్రాంతంలో మారుమోగింది. వెంటనే చతుర్నేత్రుడు తన కుచ్చు టోపీని చేతపట్టుకొని వారి ముందు ప్రత్యక్షమయ్యాడు. ఇంతటితో ఈ పార్ట్ ఎండ్ అయింది. నెక్స్ట్ పార్ట్ మీరు వినాలి అనుకుంటే రేపు మధ్యాహ్నం ఇదే టైంకి నేను దీన్ని అప్లోడ్ చేస్తాను. ఈ కథ మీకు నచ్చినట్టయితే దీన్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇందులో ముందు పార్ట్స్ వినాలంటే ఆ ప్లేలిస్ట్ లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ముందు అవి కూడా విన్నారనుకోండి, మీకు మొత్తం స్టోరీ మీద క్లారిటీ అనేది వచ్చేస్తుంది. Thank you friends.